Audio Jungle.
CSR ఆధ్వర్యంలో మరియు పోలీస్ స్టేషన్ సిబ్బంది మేము అందరం కలిసి మనోహరాబాద్ శివారులోని జీడిపల్లి గ్రామ పరిధిలో గల వింటర్ గ్రీన్ ఫామ్ హౌస్లో గేమింగ్ ఆడుతున్నారని నమ్మదగిన సమాచారం రాగా తూప్రాన్ సిఎస్ఆర్ మరియు మేము స్టాఫ్ అందరం వెళ్ళి రెండు ఫామ్ హౌస్లో రైడ్ చేయగా సుమారు ఎనిమిది మంది వ్యక్తులు గేమింగ్ ఆడుతున్నట్టు పట్టుకోవడం జరిగింది. పట్టుకొని వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించి మూడు కార్లను మరియు దానికి సంబంధించిన కార్డ్స్ను పదకొండు వేల ఐదు వందల ఎనభై రూపాయల అమౌంట్ను కూడా సీజ్ చేయడం జరిగింది. వారిపై మా కేసు నమోదు చేయడం జరుగుతుంది, దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఈ ఫామ్ హౌస్లో మన మనోహరాబాద్ మండల పరిధిలో గల ఫామ్ హౌస్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. ఏవైనా సంఘటనలు జరుగుతున్నట్టు మీ దృష్టికి, ప్రజల దృష్టికి వచ్చినట్టయితే మా పోలీసు వారికి తెలుపగలరని తెలియజేస్తున్నాను. ఎటువంటి వ్యక్తులైనా ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడినట్టయితే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోబడును.